సాటర్డే ప్లాన్ చేయాలా సాటర్డే అంతా కూడా క్లియర్గా ప్లాన్ చేయండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మేము ముందు మెరిట్ లిస్ట్ ఇష్యూ చేస్తాము మెరిట్ లిస్ట్ ఇష్యూ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెదర్ ఇట్ స్టార్ట్స్ ఆన్ సండే ఆర్ మండే కన్ఫర్మేషన్ బై టుమారో అనమాట బై టుమారా ఆఫ్టర్నూన్ వీళ్ళ దిగే కన్ఫర్మేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సండే ఉంటుందా మండే ఉంటుందా అనే అంశం మీద వీఆర్ వెరిఫైయింగ్ ఇన్ టర్మ్స్ స్పోర్ట్స్ నుంచి మనకి ఈరోజే లిస్ట్ రావడం జరిగింది సో మీ జనరేటింగ్ లిస్ట్ ఏదైతే ఉన్నాయో మెరిట్ లిస్ట్ అన్నీ కూడా సో అయిన తర్వాత ఇమీడియట్లీ మన సర్టిఫికేషన్ జోన్ ఆఫ్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది వన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఎవ్రీబడి షుడ్ మేక్ నోట్ ఆఫ్ ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చినాల్లో దెన్ హై ఛాన్స్ ఫర్ ద ఫైనల్ సెలెక్షన్ బట్ దెన్ రిమోట్ ఛాన్స్ ఆఫ్ సమ్ పీపుల్ మై నాట్ బి సెలెక్టెడ్ బికాస్ వాళ్ళ సెకండ్ ఆప్షన్ దగ్గర చెప్పి సెకండ్ ఆప్షన్ వేకెన్సీ ఉందో లేదా మనకు తెలియకపోవచ్చు అందుకో సో సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జోన్ ఆఫ్ కన్సిడరేషన్ ఉండాలని పిలుస్తాం బట్ దట్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత ట్రాన్స్పరెంట్గా మళ్ళీ వెబ్సైట్లో పెట్టి ఫుల్ రిజల్ట్ మళ్ళీ మనకి ఇవ్వడం జరుగుతుంది సో డిఎస్సి సెంటర్స్ ప్రిపరేషన్ ఎలా ఉందో డిఓస్ వన్ బై వన్ చెప్తా ఉండాలి ఇప్పుడు మనకి ఆల్ థర్టీన్ డిస్ట్రిక్ట్స్ ఆ టీమ్స్ అందరికీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మీరు వెరిఫై చేసుకుంటున్నారా లేదనే అంశం మీద ఖచ్చితంగా చేయాలా తర్వాత టీచర్ అవార్డ్స్ అన్నింటి కూడా ఇంటర్వ్యూ సీట్